హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. భీష్ముడు ధర్మరాజుని ఉద్దేశించి చెప్పిన నీతి కథ అండి. ఇందులో నీతి చాలా బాగుంటుంది, మనందరికీ కూడా వర్తిస్తుంది. ప్రతి ఒక్కరం కూడా ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయండి. ఇక్కడ ఒక పూరిక అనే రాజ్యము ఉండేదండి. ఆ రాజ్యానికి పౌరిక అనే రాజు ఉండేవాడు. ఆయన మరణించి మరో జన్మలో నక్కగా పుట్టడం జరిగింది. ఆ నక్కకి పూర్వజ్ఞానము కొంచెం ఉండేదంట అండి. గత జన్మలో నేను క్రూరునిగా ఉండడం వల్లనే ఈ జన్మలో నేను నక్కగా పుట్టాను. కాబట్టి నేను గత జన్మ లాగా ఉండకూడదు, ఈ జన్మలో నేను మంచిగా ఉండాలి అని నిర్ణయించుకుంది. ఆ నక్క ఆకులు అలుమలు అహింసా వ్రతం చేస్తూ జీవనాన్ని అడవిలో సాగిస్తూ ఉండేదంట అండి. అయితే నక్క తోటి నక్కలు, నువ్వు మాంసం తింటావు కదా, ఎందుకు ఆకులు వలమలు తింటున్నావు అని తోటి నక్కలు అడిగినా కూడా వాళ్ళ మాటలు కూడా ఏమీ పట్టించుకోకుండా తన పని ఏదో తను చేసుకుంటూ ఉండేదంట. అయితే ఒకరోజు నక్క యొక్క విషయము ఆ రాజుకి, ఆ అడవికి రాజైన పులిరాజుకి తెలిసిందంట. అంటే నక్క అహింసా వ్రతం పాటిస్తూ ఆకులు అలుమలు తింటుందని. అయితే ఒకరోజు పులిరాజు నక్క దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా సౌమ్యుడు అంట కదా, మంచివాడు అంట, ఆకులు అలమలు తింటావంట, నేను నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను, నువ్వు నాతో స్నేహం చేస్తావా అని అడిగిందంట. అప్పుడు నక్క, నువ్వు నాతో స్నేహం చేస్తే నీ తోటి పులులు అసూయ పడతాయి, నా మీద కోపాన్ని పెంచుకుంటాయి. నువ్వు నాతో స్నేహం చేయాలంటే ఒక షరతు, నీ తోటి పులులు మాటలు నమ్మి నన్ను ఎప్పుడు కూడా అనుమానించొద్దు, అలా అనుమానించనని మాటిస్తే నేను నీతో స్నేహం చేస్తానని చెప్పిందంట నక్క. సరే అలాగే నేను అనుమానించనని పులి మాట ఇచ్చింది. ఇక తర్వాత రోజు నుంచి నక్క పులి మంచి స్నేహంగా ఉండేవి అంట ఆ అడవిలో. అయితే నిజంగానే ఆ నక్క చెప్పినట్టే వీళ్ళ యొక్క స్నేహం అనేది తోటి పులులకి నచ్చలేదంట అండి. ఎట్లయినా సరే నక్క పులిని విడదీయాలని ఒక పథకం వేశాయంట. అయితే ఒకరోజు పులి తినే మాంసంని దొంగతనంగా దొంగిలించి నక్క ఉన్న గుహలో పెట్టాయంట. గుహలో పెట్టేసి ఏమీ తెలియనట్టుగా పులిరాజు దగ్గరికి వచ్చి, పులిరాజా పులిరాజా, నేను తినే మాంసము నక్క దొంగిలించింది, కావాలంటే చూద్దురా అని పులిరాజుని అక్కడికి తీసుకెళ్ళి చూపెట్టాయట. చూపెట్టేసరికి ఆ పులిరాజు వీళ్ళ మాటలు నిజంగానే నమ్మి నిజంగానే దొంగిలించింది అనుకొని మిగతా పులిని నక్కని చంపేయమని ఆదేశించిందంట. ఆదేశించేసరికి కానీ ఈ ఈ ఈ యొక్క మాట, నక్క మోసం చేసిందనే మాట పులిరాజు యొక్క తల్లి నమ్మలేదంట. అప్పుడు పులిరాజు యొక్క తల్లి, అది మంచో చెడో, నిజమో అబద్ధమో తెలుసుకోకుండా ఎందుకు నిర్ణయం తీసుకుంటున్నావు? నీ తోటి సేవకులు, నీ సేవకులందరూ పుట్టుకతోటి మోసగాళ్ళు. వాళ్ళు చెప్పింది విని నువ్వు నిర్ణయం తీసుకోవద్దు. మంచి వాళ్ళని చూసి చెడ్డవాళ్ళు, అందంగా ఉన్న వాళ్ళని చూసి అందం లేని వాళ్ళు, అధికులను చూసి తక్కువగా ఉన్నవారు అసూయ చెందడము సహజము. కాబట్టి నిజ నిజాలు తెలుసుకో, చెప్పింది విని నిర్ణయం తీసుకోవద్దు. అయినా నీకు నక్క గురించి మొత్తం తెలుసుకొనే స్నేహం చేశావు కదా, మళ్ళీ నక్క నిన్నెందుకు మోసం చేస్తుంది? కాబట్టి నిజ నిజాలు తెలుసుకో. నువ్వు అడవికి రాజువి, రాజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు అని తల్లి పులిరాజుకి చెప్పి అప్రమత్తం చేసిందంట అండి. అప్పుడు పులిరాజు నిజ నిజాలు తెలుసుకొని నక్క దగ్గరికి వెళ్ళి నిలుచుందంట. అప్పుడు నక్క, నువ్వే నా దగ్గరికి వచ్చి నేను మంచివాడు అని పొగిడినావు, నువ్వే నీతో స్నేహం చేయనా అని అడిగినావు, నీ తోటి వాళ్ళు చెప్పిన మాటలు విని నన్ను అనుమానించనని చెప్పి కూడా అనుమానించినావు, కాబట్టి నేను నీతో స్నేహం చెయ్యను అని నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నక్క వెళ్ళిపోయి నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసింది. ప్రాణత్యాగం చేసి ఆ జన్మ నుంచి విముక్తి పొందింది. అంటే ఇక్కడ భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన నీతి ఏంటంటే, ఒక దేశానికి రాజు, ఒక దేశానికి రాజ్యానికి రాజైన పరిపాలన చేసేటప్పుడు ఎవరో ఏదో చెప్పారని గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోకూడదు. మన చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా అసూయ పరులు, అంటే స్నేహితుల మధ్య, బంధువుల మధ్య చిచ్చు పెట్టే వాళ్ళే ఉన్నారు. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఎవరో చెప్పిన నిర్ణయాలు తీసుకొని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు అని భీష్ముడు ధర్మరాజుకి ఉద్దేశించి చెప్పిన నీతి అండి. ఇందులో మనం కూడా తెలుసుకోవాల్సిన ఉంది. మనం చాలామంది మనకి ఎవరో ఏదో చెప్పారని మనం ఆవేశపడి వాళ్ళతోటి మనము గొడవ పడడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. కాబట్టి చెప్పుడు మాటలు ఎప్పుడు కూడా మనము వినకూడదండి. చెప్పుడు మాటలు విని ఎప్పుడు కూడా మనం నిర్ణయాలు తీసుకోకూడదండి. అందులో ఉన్న నిజ నిజాలు తెలుసుకొని మనము నిర్ణయాలు తీసుకుంటే అందరూ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి తొందరపడి నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దని కోరుకుంటున్నాను.